హలో అండి, ఈరోజు వీడియోలో చేపల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరైతే వీడియోలోకి వెళ్ళి ఈ చేపల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం పదండి. ముందుగా నేను ఈ కర్రీ కోసం 4 చేప ముక్కలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా 4-5 సార్లు కడిగిన తర్వాత ఈ ముక్కలు అనేవి మరీ మందంగా లేకుండా పలుచగా లేకుండా మీడియంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలా తయారు చేసుకుందాము. ఫస్ట్ ఒక కళాయిలోకి 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, 4 లవంగాలు, 7 జీడిపప్పులు వేసుకుంటున్నానండి. వీటిని మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి మనం జీడిపప్పు బదులుగా గసాలు కూడా యూస్ చేసుకోవచ్చండి. జీడిపప్పు కానీ గసాలు కానీ వేసుకోవటం వల్ల కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది, మనకి చిక్కటి గ్రేవీ అనేది వస్తుందండి. ఇప్పుడైతే వేగిపోయినాయి కాబట్టి వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 7 వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. అందులోకి 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. నేను 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. తర్వాత 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకున్నాను. ఒకసారి ఇవన్నీ కూడా ముక్కలు బాగా కలుపుకొని ఇందులోకి ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకోవటం వల్ల ఈ ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం మీరు ఎంతైతే తింటారో దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఈ చేపల ఇగురికి ఉప్పు అనేది ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఈ మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి. అప్పుడు మసాలా మనకి చక్కగా వేగి మంచి సువాసన అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేవి ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నేను మిక్సీ పట్టుకున్నాను కదా మసాలాని, ఆ మిక్సీనే కడిగి ఆ నీళ్ళు వేసుకున్నాను. ఒక టీ గ్లాస్ తోటి అర గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపి మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఈ మసాలాలో ఒకసారి అటు ఇటు చేపల్ని తిప్పుకుంటూ కలుపుకోవాలండి.
ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకొని, ఇంకా మూత పెట్టుకున్న తర్వాత మనం చేపలు అనేవి కదిలించకూడదండి. మనం అటు ఇటు కదిలించామంటే చేప ముక్కలు అనేవి చిదిరిపోతాయి. ఒక 8 నిమిషాల పాటు ఒకవైపు ఉడికించుకుంటే సరిపోతుంది. మనం నీళ్ళేమీ పోయకుండానే ఎక్కువగా వాటర్ అనేవి ఊరిని చూసారా చేప ముక్కల్లో నుంచి. సో మనం నీళ్ళు అనేవి ఎక్కువ వేయకూడదు అనమాట, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండో వైపు కూడా తిప్పుకొని మరొక 8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతూ ఉన్నప్పుడు ఒక 2 నిమిషాల ముందు మనం స్టవ్ ఆఫ్ చేస్తాము అనగానే కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలండి. అప్పుడు ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా ముక్కలకి పట్టి కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. అంతేనండి, chepala iguru curry అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కూర వేసుకున్నా సరే అన్నం అంతా కలుస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. Thank you.